భాస్కరుని పద్య సౌరభం ఛానల్కు స్వాగతం. ఈరోజు రథసప్తమి, సూర్య నారాయణుని స్మరించుకుందాం. మన ఆంధ్ర రాష్ట్రంలోని అనంతపురం జిల్లా ఉరవకొండ మండల మండల కేంద్రంకి సమీపములో ఉన్నటువంటి బూదగవి గ్రామంలో వెలిసిన శ్రీ శ్రీ సూర్యనారాయణ స్వామి మహాపుణ్యక్షేత్ర విశిష్టతను ఇప్పుడు మీకున్నాను. ఈ పుణ్యక్షేత్రం అతి ప్రాచీనమైనటువంటి సూర్య దేవాలయం. ఇది చోళరాజుల కాలం పదమూడవ శతాబ్దం నాటి దేవాలయం. ఈ దేవాలయం మన రాష్ట్రంలో రెండవది, మొదటిది అరసవెల్లిలో ఉంది. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి సూర్య దేవాలయాల్లో రెండవ ప్రసిద్ధ దేవాలయం. ఆంధ్ర రాష్ట్రంలో రెండే సూర్య దేవాలయాలు ఉన్నాయి. ఒకటి అరసవెల్లిలో ఉంది, రెండవది మన అనంతపురం జిల్లాలోని బూదగవిలో ఉంది. అంతేకాదు, దక్షిణ భారతదేశంలోనే మూడవ సూర్య దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. మన భారతదేశంలో ఎనిమిదవ దేవాలయం ఇది. ఎనిమిదే దేవాలయాలు ఉన్నాయి సూర్య దేవాలయాలు మన భారతదేశంలో. ఇంకా ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, దక్షిణ భారతదేశంలో దక్షిణే కాదు ప్రపంచంలోనే దక్షిణముఖమైనటువంటి ఏకైక సూర్య దేవాలయం ఇదేనని చరిత్రకారులు చెబుతున్నారు. మన శాస్త్ర ప్రమాణముగా దక్షిణ దిక్కు అధిపతి అయిన తన కుమారుడు యమదేవుని దేవుడు కావున ఈ దేవాలయంలో పూజ యజ్ఞం పూజ యజ్ఞం సూర్య నమస్కారములు చేసిన లేదా చేయించిన అపమృత్య భయము పోయి సర్వరోగములు నయమవుతాయని తెలియజేసుకుంటారు. ఈ దేవాలయం ప్రారంభంలోనే గజస్వం గజస్తంభం ఉంటుంది. దేవాలయాన్ని ప్రవేశించే ముందు ఓం నమో భగవతే సూర్య సూర్యాయ అనే మంత్రం ఉపదేశిస్తూ భక్తులు మూడు సార్లు కానీ, ఏడు సార్లు కానీ, ఇరవై ఒకటి, యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసినట్లయితే వాళ్ళ మనోభిష్టాలు నెరవేరుతాయని భావిస్తారు. ఈ దేవాలయంలోనికి తూర్పు ముఖముగా ప్రవేశించినట్లయితే ముందుగా శివుని శివాలయం కనపడుతుంది ఎదురుగా. ఆ శివాలయము చాలా పెద్ద శివలింగం ఉంటుంది ఎదురుగా. తర్వాత దక్షిణముఖంగా శ్రీ సూర్యనారాయణ స్వామి మనకు కనపడతారు. ఈ సూర్యనారాయణ స్వామికి భక్తుడైనటువంటి భక్తుడు శిష్యుడు అయినటువంటి రామదూత హనుమంతుడు సాష్టాంగ నమస్కారం చేస్తున్నట్టుగా ఇక్కడ మనకు దర్శనం వస్తున్నాడు హనుమంతుడు. అంతేకాదు, పుట్టపర్తి సాయిబాబా కూడా వారు ఉరవకొండలో ఉన్నప్పుడు ఈ దేవాలయానికి ప్రతినిత్యం వచ్చి అభిషేకము, అర్చన తన స్వహస్తాలతో చేసేవారని తన జీవిత చరిత్రలో పేర్కొన్నారు. ఇంతటి విశిష్టత కలిగినటువంటి ఈ సూర్యనారాయణని రథసప్తమి రోజు దర్శించుకుంటే సర్వ పాపాలు నశించిపోతాయి. మనకు విగ్రహ రూపంలో అనేక మంది దేవతారు, కానీ ప్రతిరోజు ప్రత్యక్ష ఏకైక దైవం ఈ సూర్యనారాయణుడు. సూర్యనారాయణుని దర్శించుకుందాం. ఈ రథసప్తమి రోజు సర్వ పాపాలను పోగొట్టుకుందాం. ఈ దేవాలయం బూదగవి గ్రామంలో ఈ అందమైనటువంటి కొండకు సమీపంలోనే ఉంటుంది. అనంతపురం జిల్లా ఉరవకొండకు రెండు కిలోమీటర్ పరిధిలో దగ్గరలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని ఈ రథసప్తమి రోజు ఆ సూర్యనారాయణుని దర్శించుకుందాం. సర్వ పాపాలను పోగొట్టుకుందాం. ధన్యవాదాలు.